ఓం నమః శివాయ. భారత్ మాతా శివశక్తి అవతార్ సత్య గీతా మురళి తేదీ 7/12/2025. శివబాబా వాణి. పూర్వ తేదీ 3/5/2022. టైటిల్: అన్నిటికంటే ఉన్నతోన్నతమైన స్థితి నిశ్చయ బుద్ధి. పిల్లలను అంగద సమానంగా మహావీరునుగా తయారు చేసేవారు, అర్జునుని సమానంగా నిశ్చయ బుద్ధిగా తయారు చేసేవారు, ప్రతి పరిస్థితిలో నిశ్చింత చింతలేని చక్రవర్తిగా తయారు చేసేవారు. ఆది అంటేనే అంతిమం యొక్క పాత్రను గుర్తు చేసేవారు, సదా సన్నద్ధులుగా తయారు చేసే ప్రియమైన శివబాబా ఇలా అన్నారు. పిల్లలు తండ్రి కొరకు ఎంత ఎదురు చూశారు? తండ్రి కొరకు పిల్లలు ఎంతగా ఎదురు చూశారు? ఎందుకంటే తండ్రికి తెలుసు, తండ్రి యొక్క పిల్లలే స్వర్గంలో వస్తారని. అందరికీ సంతోషము ఉంది కదా. బ్రాహ్మణ జీవితంలో ఏ వస్తువు యొక్క లోటు ఉండదు. ఎల్లప్పుడూ ఆనందంలో నృత్యం చేస్తూ ఉండండి, ఆనందపు ఊయలలో ఊగండి. ఎవరికైతే భగవంతుడు లభించిన తర్వాత వారి సంతోషం ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ఎవరికైతే భగవంతుడు లభించలేదో వారికి దుఃఖము కలగదా? వారు కూడా ఎంతగా ఎదురు చూస్తున్నారు, మా సోదర సోదరీలు వస్తారు, మా తండ్రితో అలౌకిక పరంపితతో మిలనము జరిపిస్తారు అని ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటప్పుడు మీరంతా సిద్ధంగా ఉన్నారా? మీరు సిద్ధంగా ఉన్నప్పటికీ లేనప్పటికీ తప్పకుండా దీనిని పిల్లలే నిర్వహించాలి. కాబట్టి త్వర త్వరగా మీరు సంసిద్ధులుగా అవ్వండి. ఎప్పుడు ఎక్కడ తండ్రి చెప్పగానే అవును బాబా అని చెప్పండి. ఎందుకంటే తండ్రి సత్యయుగాన్ని తయారు చేస్తున్నారు. అందులో ఆజ్ఞాకారి పిల్లలే నెంబర్ 1లో వస్తారు. పిల్లలు చెప్పండి, నెంబర్ 1లో వస్తారా? వినమ్రమైన పిల్లలే నెంబర్ 1లో వస్తారు. వీటన్నిటికంటే ఉన్నతోన్నతమైన స్థితి ఏమిటి? నిశ్చయబుద్ధి. నిశ్చయబుద్ధి పిల్లలే వినమ్రపూర్వకంగా ఆజ్ఞాకారులుగా సత్యమైన హృదయం కలవారిగా ఉంటారు. అవును కదా? అవునా? ఎక్కడైతే తండ్రి మీద నిశ్చయం ఉండదో అక్కడ తండ్రి ఏ విధంగా ఉంటారు? ఎక్కడైతే దృఢ నిశ్చయం ఉంటుందో అక్కడే తండ్రి ఆసీనులవుతారు. ఏ పిల్లలైతే మహావీరులుగా ఉంటారో, అంగదుని సమానంగా నిశ్చయమనే అడుగును ఉంచగలుగుతారో, ఎలాంటి పరిస్థితి కూడా వారిని కదిలించలేదు, అలాంటి పిల్లల చింతనే రాముడు ఉంటారు. అలాంటి నిశ్చయబుద్ధి పిల్లలకు ఉందా? ఎందుకంటే మీరు పిల్లలు, సమయం చాలా తక్కువగా ఉంది. ఈ సమయం కూడా ఆలస్యము నిర్లక్ష్యము కారణంగా వెళ్ళిపోతే మళ్ళీ సంగమయుగము 5000 సంవత్సరాల తర్వాత మాత్రమే వస్తుంది. పిడికడు పాండవులే ప్రపంచమంతటిపై విజయాన్ని సాధించారు. ఇది గుర్తుంది కదా? అలాంటప్పుడు ఏం ఆలోచిస్తున్నారు? మేము కొద్దిగా ఉన్నాము, అని ఆలోచిస్తున్నారా? కాదు. ద్వాపర యుగంలో కూడా చూడండి, ఒక్కొక్క వీరుడు 100 మందితో సమానంగా ఉంటారు. అలాంటప్పుడు మీరెవరు? మీ యొక్క సంస్కారాన్ని గుర్తు తెచ్చుకోండి. పూర్తి విశ్వంపై విజయాన్ని పొందేవారు. నేను ఒంటరిని ఏమి చేయగలుగుతాను? మేము నలుగురము ఏం చేయగలుగుతాము? మేము 10 మందిమి ఏమి చేయగలుగుతాము? ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయా? అలాంటప్పుడు తండ్రి మీకు సహాయం చేయరా? సరే, తండ్రి యొక్క సహకారము ఎలాంటి పిల్లలకు లభిస్తుంది? ఏ పిల్లలైతే దృఢ సంకల్పంతో ఉన్నారో, వాసుదేవుడు నా వెంట ఉన్నారనే నిశ్చయంతో ఉన్నారో, అర్జునుడి వలె మీకు నిశ్చయము కలగాలి. ఎవరి తోడుగైతే భగవంతుడు ఉంటారో వారిని తుఫాను గాని చక్రవాతం గాని ఆపగలదా? సరేనా? చేరుకున్నారు కదా. ఇంతకు ముందు కూడా మీరు అద్భుతాన్ని చేసి చూపించారు. ఇప్పుడు అంతిమ సమయంలో గొప్ప అద్భుతాన్ని చేయాలి. అందరూ సిద్ధమేనా? చాలా మంచిది. మీ వెనువెనుకనే చాలా మంది పిల్లలు వస్తున్నారు. సరేనా? ఎల్లప్పుడూ సంసిద్ధులుగా ఉండండి. ఎందుకంటే ఇది పరీక్షా సమయము. బాబా మీరు ఎప్పుడు చెప్పినా, ఎక్కడ కూర్చోమని చెప్పినా మేము కూర్చుంటాము అని చేసిన వాగ్దానము గుర్తుంది కదా. ఏమిటా వాగ్దానము? ఏది తినిపిస్తారో, ఎక్కడ కూర్చోబెడతారో, ఏమి చేపిస్తారో నేను దానిని చేస్తాను. అదే కదా మీ వాగ్దానము. అదేవిధంగా తండ్రి కూడా పిల్లల సేవలో ఉపస్థితులుగా ఉంటారు. ఎంత సమయములోగా? సమయము చాలా తక్కువగా ఉంది. ఒక్కొక్క క్షణం కూడా చాలా విలువైనది. ఈ సమయాన్ని వృధాగా పోనివ్వకండి, సరేనా? అందుకే తండ్రి ప్రతి ఒక్కరిని హృదయపూర్వకంగా అడుగుతున్నారు. అందుకే పిల్లలందరూ కూడా తమని తాము ప్రశ్నించుకోండి, మేము మా సమయాన్ని వృధా చేసుకోవడం లేదు కదా. ఏదైతే వృధాగా పోతుందో అది వారి ఖాతాలో లిఖించబడుతుంది. పిల్లలందరూ కూడా తమ యొక్క రిజిస్టర్ని చూసుకోవాలి. ఖాళీగా ఉందా లేదా నిండుగా ఉందా? ఇంకా సమయము కావాలా? అందరికీ తమ యొక్క రిజిస్టర్ను చూసుకోవడం వస్తుంది కదా, వస్తుందా? మంచి. ఈ స్థూల ప్రపంచంలో బ్రహ్మా బాబా చివరి రిజిస్టర్లోని ఒక లైనును ఖాళీగా ఉంచారు. ఎందుకు? పిల్లలైన మీ కొరకు. దానిలో ఏమని లిఖించారు? బాబా, అంతిమ సమయంలో జరిగే ఆదిసో అంత్ ఘట్టంలో నేను కూడా పిల్లలతో నా పాత్రను నిర్వహిస్తాను. బ్రహ్మా బాబా ఈ చివరి లైనును వదిలిపెట్టారు. దానిని ఎప్పుడు మీరు పూర్తి చేశారు? ఇప్పుడు వర్తమాన సమయంలో. తండ్రికి బ్రహ్మబాబాకు పిల్లల మీద ఎంత ప్రేమ ఉంది? ఉంది కదా. ఎంత ప్రేమ? ఎంతగా అంటే అంతిమ సమయములో పిల్లలతో పాటు మేము కూడా పాత్రను నిర్వహిస్తాము. ఎప్పుడైతే ఎక్కడ కూడా వదిలిపెట్టరో అలాంటి వారే కదా మన తండ్రి. ఎవరైతే వదిలి వెళుతారో వారి తండ్రి ఎలా అవుతారు?
ఒకవేళ పిల్లలు తండ్రి వెళ్ళిపోయారు, ఇప్పుడు పాత్ర వతనంలో కొనసాగిస్తున్నారు ఇలా చెప్పినప్పుడు తండ్రి ఏమంటారు? ఒకవేళ వతనంలో పాత్రను నిర్వహించాల్సి ఉన్నట్లయితే తండ్రి ఇక్కడికి రావాల్సిన అవసరమేముంది? తండ్రి ఏ వాగ్దానం అయితే చేస్తారో దానిని నెరవేర్చుతారు. పిల్లలు తమ వాగ్దానాన్ని నెరవేర్చకపోవచ్చు, కానీ తండ్రి యొక్క వాగ్దానము ఎప్పటికీ ఎప్పటికీ మధ్యలో నిలిచిపోదు. తండ్రి ఎలాంటి వాగ్దానం చేశారు? తోడుగా ఉంటాను, తోడుగా తీసుకెళ్తాను. తండ్రి తమ వాగ్దానం మీద దృఢంగా ఉన్నారు. తోడుగా తీసుకువెళ్లకుండా తండ్రి తిరిగి వెళ్ళరు. దుఃఖపు పరిస్థితిలో ఒకవేళ తండ్రి తమ పిల్లలని వదిలి వెళ్ళినట్లయితే ఆ తండ్రి ఎప్పటికీ తండ్రి కారు. ఒకవేళ పిల్లలే వదిలి వెళ్ళినట్లయితే వారి కొరకు వెతుకుతారు. తండ్రి మాత్రం ఎప్పటికీ వదిలి వెళ్ళరు. సరేనా? అందువల్ల సదా సంతోషంగా ఉండండి. ఇప్పుడు కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. ఈ సమయం ఏ విధంగా పరివర్తన జరుగుతుందో చూడండి. మొదట్లో కొంచెం ఉండేది, ఇప్పుడు మరికొంచెం జరుగుతోంది. మున్ముందు చూడండి ఏమి జరుగుతుందో. ఇంత సమీపంలో మిలనము జరుగుతుందా? జరగనే జరగదు. బాబా ఉంటారు, కానీ అవకాశాన్ని మాత్రము అందరికీ ఇవ్వాలి. రానున్న సమయం ఎలా వస్తుంది అంటే, దృష్టి పడడంతోనే దాహార్తితో ఉన్న ఆత్మలో తృప్తిగా మారి వారి ధామంలోకి ఎగిరిపోతారు. సరేనా? మీరు భాగ్యశాలి పిల్లలు. ఎందుకంటే తండ్రి సన్ముఖంలో కూర్చొని మిలనము జరుపుతున్నారు, తండ్రితో మాట్లాడుతున్నారు. రానున్న సమయంలో మీరు ప్రియాతి ప్రియమైన పిల్లలు అనే మాట వినడానికి కూడా అవకాశం లభించదు. పిల్లలందరినీ తండ్రి వెతికి పెట్టారు. అందరినీ వెతికి వెతికి తీసుకువస్తున్నారు. కానీ ఇప్పుడు మాత్రము పిల్లల వంతు వచ్చింది. వారు తండ్రిని వెతుకుతున్నారా? తండ్రి సమానంగా అయ్యారా? తండ్రిని గుర్తించగలుగుతున్నారా? తండ్రిలోని సుగంధము ఏ మనిషి ఆత్మ నుంచి లభించదు. మంచిది పిల్లలు, సదా సంతోషంలో ఉండండి. తండ్రి ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉన్నారు. అంతిమ సమయం వరకు తోడుగా ఉంటారు. మీ రాజ్యం వచ్చేంత వరకు తండ్రి మీకు తోడుగా ఉంటారు, తోడుగా ఉండి తీరుతారు. సరేనా? అలా సంతోషపు ఊయలలో ఊగే పిల్లలకు, అలాంటి మహావీరి పిల్లలకు, దృఢ సంకల్పధారి పిల్లలకు వతనములోని బ్రహ్మ బాబా యొక్క పరంధామ నివాసి తండ్రి యొక్క పిల్లలందరికీ హృదయపూర్వక ప్రియస్మృతులు. మళ్ళీ కలుద్దాం, సరేనా? పిల్లలందరినీ చూడాలనే ఆశ హృదయంలో ఉంది, సరేనా? తండ్రితో కలిసిన మొదటి మిలనాన్ని పిల్లలందరికీ గుర్తుండి ఉంటుంది. ఈ జన్మలో తండ్రి ఇచ్చిన వరదానము కూడా గుర్తుండి ఉంటుంది కదా. కానీ తండ్రి తొలిసారిగా మీ జోలిని ఏ వరదానాలతో నింపారో అది మీకు గుర్తుందా? కానీ తండ్రికి మాత్రం గుర్తుంది. మంచిది పిల్లలు, సదా సంతోషంగా ఉండండి. చాలా మంచిది. బ్రహ్మబాబా ఏది చెప్పినా కూడా తండ్రి చెప్పినట్లుగానే భావించండి. మంచిది. పిల్లలందరికీ టోలీని తినిపించండి. మళ్ళీ కలుద్దాం. సేవ బాగా జరుగుతోంది కదా. అందరికీ ఈరోజు లాటరీ లభించింది. మీ పట్టణంలో ఎంతో పెద్ద సమూహము రానుంది. అలాంటప్పుడు ఏం చేస్తారు? సేవ చేస్తారా? ఒకసారి ఆలోచించండి, ఎంత సమయము వృధాగా గడిచిపోయిందో. కానీ వ్యర్థమైతే జరగలేదు. మీరంతా కూడా చాలా మంచి సేవ చేశారు. కానీ ఈ స్థానములో ఎంత పెద్ద సమూహము రానుందో తెలుసా? ఒకసారి సంకల్పం చేయండి, నేను తండ్రి యొక్క సేవ కొరకు సమయాన్ని ఇవ్వాలి. ఎందుకంటే సమయము తిరిగి రాదు. సరేనా? కానీ భారతీయులను మేల్కొల్పడానికి విదేశీయులు నిమిత్తంగా అవుతారు. ఇక్కడ ఉన్నవారికి కాకుండా సుదూరంలో ఉన్నవారు ఇక్కడికి వచ్చే పరిస్థితి. ఈ వెలుగు ఎక్కడి నుంచి వస్తుంది అని వాళ్ళు వెతుకుతూ వస్తారు. కానీ ఇక్కడి వారేమో సాకులు చెబుతూ గడిపే పరిస్థితి రాకూడదు. మీ దగ్గరనే ఈ ప్రకాశము వెలుగుతోంది, కానీ మీరు ఇంతవరకు చెప్పనే లేదు. అలాంటప్పుడు మీరు ఏమంటారు? సరేనా? వాహ్ బచ్చే వాహ్, అన్నీ కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే తండ్రి ఉన్నారు. ఎక్కడైతే తండ్రి ఉంటారో అక్కడ చింత అనేది ఉండదు. అంతా మంచిగా జరుగుతుంది. ఈ రోజు నుంచి సంకల్పం చేయండి. పరిస్థితి ఏదైనా కూడా అవన్నీ కూడా ఈరోజు సమాప్తమైపోయాయి. సమస్యలన్నిటిని కూడా తండ్రికి సమర్పించి వస్తున్నాను అని భావించండి. మీరు దేని గురించి చింత చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే చింత చేయడానికి తండ్రి కూర్చొని ఉన్నారు. సరేనా? ఈరోజు పిల్లలందరికీ గుర్తుండిపోతుంది. అందరి మంచి మీకోసమే. ఇప్పుడు లభించిన సమయము తండ్రి హృదయానికి ఎంత సమీపంలోకి తీసుకువెళ్ళింది. ఇప్పుడు ఒకసారి వెనుదిరిగి చూసినట్లయితే వెనకకి వెళ్ళిపోతారు. ఎందుకంటే సత్యయుగము కేవలము 2 అడుగుల దూరంలో ఉంది. ఇంకా కొన్ని ముళ్ళు మాత్రమే మిగిలి ఉన్నాయి. కానీ 21 జన్మల వరకు మీ మీద పూల వర్షమే కురియనుంది. సరేనా? ఇక్కడ నుంచి కనబడకుండా పోవద్దు. పరీక్షా కేంద్రాన్ని వీడి వెళ్ళవద్దు. మంచిది. ఎవరైతే ఈ స్థానంలో ఉండే పిల్లలు ఉన్నారో అందరూ కూడా త్వరగా మేల్కొనండి. అలా కానట్లయితే మిమ్మల్ని మేల్కొల్పడానికి బయట నుంచి వస్తారు. సరేనా? వారు వచ్చి సాటింపు వేస్తారు. లేవండి, కుంభకర్ణుని నిద్ర నుంచి లేవండి. ఇంకా ఎందుకు నిద్రపోతున్నారు? మీరు ఉన్న చోటే అది తీర్థస్థలము. మీరు యమునా తీరములో కూర్చొని నిద్రిస్తున్నారా? ఇదేమి పని అని అలా మేలుకొల్పుతారు. మీ ఆలోచన చెప్పండి, నిద్రలో ఉంటారా? మంచిది. యమునా నది తీరములో కూర్చొని నిద్రపోవడము ఇది కుంభకర్ణుని యొక్క లక్షణము. ఎవరైతే ఇప్పటి వరకు నిద్రిస్తున్నారో ఆ పిల్లలందరూ కూడా మేలుకోవాలి. మీరు కాకుండా ఇంకెవరైతే నిద్రపోతున్నారో వారందరిని మేలుకొల్పాలి. ఎందుకంటే భాగ్యము చాలా వేగంగా పరిగెత్తుతోంది. అది పరిగెత్తే మార్గంలో ఒక సెకను కాలంలో ఎవరైనా లభించినట్లయితే వారి యొక్క జోలిని నింపుతుంది. ఎవరైతే నిద్రపోతారో వారు సర్వస్వాన్ని కోల్పోతారు. భాగ్యము అంటే వేగంగా పరిగెత్తేవారు అని అర్థము. మీరు ఎదురు చూసినా కూడా ఆ భాగ్యము ఎవరి కోసం ఎదురు చూడదు. ఏదైతే భగవంతుడు తీసుకుని వచ్చారో అది ఎప్పటికీ ఎవరి కోసము ఎదురు చూడదు. ప్రతి ఒక్కరి చేతిలో ఒక కలము ఇవ్వబడింది. మీ భాగ్యరేఖను ఎంత పొడవుగా దిద్దుకోవాలనుకుంటారో అంతగా దిద్దుకోవచ్చు. అలాంటి కలమును తండ్రి మీ చేతిలో ఉంచారు. ఇది చాలా ప్రత్యేకమైన కలము. తండ్రి స్వయంగా దానిని తయారు చేసి మీకు ఇచ్చారు. సరేనా? మంచిది. సమయం సమీపంలో ఉంది, ఇప్పుడు వ్యర్థంగా పోనివ్వరాదు. చాలా మంచిది. బ్రహ్మ బాబా కూడా విన్నారు, తండ్రి కూడా విన్నారు. పిల్లలు మంచిది, సదా సంతోషంగా ఉండండి. సుఖదాత తండ్రి యొక్క పిల్లలు ఎప్పుడు కూడా దుఃఖితులుగా కారాదు. మళ్ళీ కలుద్దాం. వరదానము ఆలస్య ముక్తు భవ. ఉన్నతమైన కళ ద్వారా అందరికీ మేలు జరుగుతుంది అనే నానుడి ఉంది కదా. ఇది అతి చిన్న సంగమ యుగము. దీని ద్వారా ఉన్నత కళలోకి వెళతారు. మరి ఏ యుగంలో కూడా ఈ వరదానము లభించదు. అలాంటి విశేషమైన యుగంలో, విశేషమైన సమయంలోని విశేషమైన పాత్రధారులు మీరు. ఉన్నతి కళ అనే ఆధారం ద్వారా విశేష ఆత్మల కంటే కూడా ఉన్నత స్థానంలో ఉన్నారు. మీ యొక్క ఉన్నతి కళ ద్వారా అందరి ఆత్మల యొక్క మేలు అనగా కళ్యాణము జరుగుతుంది. ఆత్మలందరూ కూడా ముక్తిని పొందడానికి మీరు ఆధార మూర్తులుగా అవుతారు. ఆ విధంగా ఆధారమూర్తులుగా భావించి నడుస్తున్నారా? విశేష ఆత్మలమైన మా ద్వారానే సర్వులకు మేలు జరుగుతుందని భావిస్తున్నారా? ఇలాంటి ఒక స్మృతి మీలోని నిర్లక్ష్యము, ఆలస్యాన్ని సమాప్తం చేస్తుంది. మీరు కల్ప కల్పములో విజయీ ఆత్మలు.
అలాంటప్పుడు విజయులుగా అయ్యి చూపించండి. ఇప్పటి వరకు కూడా రాయల్ రూపంలో ఏదో ఒక వ్యర్థ కర్మ జరుగుతూ ఉన్నట్లయితే దాని ద్వారా ఎప్పటికీ సంతుష్టత, సుఖము, శక్తి యొక్క అనుభూతిని జరగనివ్వదు. స్వయాన్ని ఖాళీగా అనుభూతి చెందుతారు. ఒకవేళ అనేక మంది డిస్సర్వీస్కు కారణమైనా కూడా మీ యొక్క ఉన్నతి కల జరగదు. ఓం నమః శివాయ.